సో హాయ్ ఫ్రెండ్స్, హాయ్ చెప్పు. వాళ్ళ మమ్మీ మాట ఈ పాపకి శారీ కట్టడానికి అయితే తీసుకొచ్చిందన్నమాట.
హాయ్.
ఇప్పుడు శారీ అయితే చిన్న పాపకి, తిను సెకండ్ క్లాసు. ఎన్ని సంవత్సరాలు? సిక్సా ఎయిటా?
ఎయిట్.
ఎనిమిది సంవత్సరాల అమ్మాయికి ఇప్పుడు శారీ అయితే కడుతున్నాము. చూడండి ఫ్రెండ్స్, చిన్నపిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి ఎలా చీర కట్టాలనేది చాలామందికి తెలియదు కదా. సో ఇప్పుడు మనమైతే ఈ వీడియోలో చూసేద్దాము ఎలా కట్టాలనేది. ఇప్పుడు శారీ అయితే ఇలా ఓపెన్ చేసుకున్నాను చూడండి, శారీ అంతా ఇలా వచ్చింది. ఈ శారీ అయితే పాపకి కొలుసుకోవాలి. ఫస్ట్ పాపకి ఎంత హైట్ కావాలో ఆ హైట్లోని ఇలా చూసుకుని లోపలి దోపడానికి ఒక ఇంచు ఉంచి కరెక్ట్గా ఇలా కొలుసుకోవాలి. ఇక్కడి నుంచి ఇది అనేది లోపలికి ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుంది. శారీ కట్టినప్పుడల్లా కొంచెం కొంచెం లోపలికి దోపుకో ఇలాగ ఫోల్డ్ చేసుకుంటే ఆ మాత్రం దీనికి సరిపోతుంది. ఈ మాత్రంలో అంటే సరిపోతుంది కదా. ఇలా
వీడియో వీడియో పెట్టారు కదా, ఆ వీడియో కూడా మీరు పెడితేనే బాగుంది. వంట చేసేటప్పుడు నిన్న వీడియో పెట్టారు కదా శారీ
ఏంద్రా ఫోటో
ఫోటో వీడియో కూడా పెట్టారు.
పాప వీడియో తీసాను.
వీడియో వీడియో పెట్టేసి వేరే వేరే పెట్టి పెట్టి పాప ఫోటో పెట్టారు.
సరే ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఈ మాత్రం కొంచెం కిందకు ఉండాలి. ఇక ఇలా స్టార్ట్ చేసి సరిపోతుంది కదా. ఈ కిందకి
కొంచెం
మరి పైకి అయిపోద్ది, కొంచెం కిందకి అయితే తీసుకుందాము.
పైకొద్దు.
ఓకేనా, సరిపోద్ది కదా ఇప్పుడు.
నేను కట్టినట్లయితే సరిపోతుంది.
అలాగే చూడండి ఫ్రెండ్స్ ఎలా కడుతున్నాను. ఇటు తిరిగమ్మా, ఆ మడత తిప్పట్లా, అదే మడతలో ఉంచు. ఇప్పుడు ఒకవైపు ఒకసారి తిప్పాం కదా, ఇప్పుడు ఇంకొకసారి అయితే తిప్పుకోవాలి. అప్పుడు కరెక్ట్ సారీ అయితే సరిపోతుంది. ఇదే మడత ఇంకొకసారి తిప్పాలి పాపకి. ఆల్రెడీ లోన్ లంగా ఉన్నది, ఫ్రీగా ఉంటుంది.
ఓకే, ఇలా దోపుకున్నాం కదా. ఇప్పుడు చూడండి, ఇటు తిరిగి నువ్వు కాలు ఫ్రీ ఉంచు. ఇది ఇక్కడికి దోపు. సరే, ఇలా ఉంచుకున్నాం కదా. కుర్చీలు అయితే ఇలా పెట్టుకున్నాం. చిన్న చిన్నవే పెట్టుకోవాలి. చూడండి, దసరాకి ఇంతకుముందు టైం లేదు కాకపోతే ఆవిడ తీసుకొచ్చింది, కానీ లేకపోతే ఇస్త్రీ అది చేస్తే బాగా వస్తుంది. ఇంకా స్టెప్స్ ఇస్త్రీ గట్ట చేసుకోవాలి మనం. ఇదిగోండి, ఇలాగా మాత్రం కిందకు ఉండాలి కదా, మరి కింద సరిపోతుంది కదా. పిన్స్ లేదా చిన్నది. లక్ష్మీదేవి రూపం తయారు చేస్తున్నారు, అంతేనా?
అంతే. లక్ష్మీదేవి.
లక్ష్మీదేవి, లక్ష్మీదేవి.
నేను ఇదే ఫస్ట్ టైం ఫ్రెండ్స్ కట్టడం చిన్న పాపకి. ఇక్కడైతే ఒక స్టెప్ పెట్టాను. ఇప్పుడు ఇవి కలిపి కుర్చీలు ఇలా ఇప్పుడు ఇంకా ఇక్కడ ఒక దగ్గర పెడదాము స్టెప్. కొంచెం టైట్ చేస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలాగా ఇలా పెట్టుకున్నాను. ఇప్పుడు ఇది
ఎక్కువ కూడా పైకి వచ్చేస్తుంది.
ఇప్పుడు ఈ మడత ఉన్నది కదా, ఇక్కడ మడత ఇది లోపలికి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇవి కుర్చీలు పెడతాం. ఈ మడత వచ్చేసరికి ఇలాగా పెట్టుకోవాలి. బొమ్మలా ఉంది కదా. టైట్ కట్టేది ఫ్రీగా ఉందా నీకు? లోపల
నడవగలవు కదా.
ఫ్రీగా ఉందా లేదా చెప్పాలి. ఇలా పెద్ద పిన్స్ తీసి పెద్ద పిన్స్ లోపల నుంచి పాప దిగాలి కదా, దిగట్లే. చిన్న పిన్స్ చెప్తాను నెక్స్ట్.
లోపల కూడా తిరగలేదు. ఇక్కడ ఏదైనా స్టెప్ ఉందా? ఏదైనా నువ్వు మామూలుగా ఉంది. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. నడమ్మా అటు నడు. నీకు ఫ్రీగా ఉందా? బాగుందా? ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం కట్టమాట, బాగుంది. ఏవి తయారు చేసినవి ఇవి తీసుకురా. ఓకే, ఎలా చేస్తావు ఏ తలకి?
తలకా ఇంకొచ్చా ఏమన్నా జడలు?
జడ కాదు, ఇలా వేతను.
నేనేమనుకుంటున్నానంటే ఒకసారి పెట్టాను, నేను వేసేస్తాను.
నువ్వు తెచ్చావా? ఇలా
తేలేదు, బాబు ఇచ్చాడు, లోపల పెట్టేసాను.
ఈ పాపకి ఇప్పుడు లక్ష్మీదేవి రూపం అయితే తయారు చేస్తున్నాను చూడండి. గాజులు తెచ్చావా? గాజులు లాన్ లాన్ ఉంటుంది చూడు దువ్వున గాజులు.
గాజులు తెచ్చి గాజుల తర్వాత ఇద్దాం, కలపలేదు.
మళ్ళీ ఇది కలిపేస్తావా? ఇది కలపాలి కదా.
కలపాలి కదా,
గాజులు ఫ్రెండ్స్,
బాగున్నాయి కదా.
ఇగండి గాజులు. ఇప్పుడు ఈ కలపాలి కదా, కలుపు. ఫ్రెండ్స్ నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరికైనా పనికి వస్తుంది కదా వీడియో, షేర్ చేయండి చిన్నపిల్లలకి. ఓకే నా బాయ్ చెప్పు.
బాయ్.